దిత్వా అంటూ కొత్త తుఫాన్ వస్తోంది. ఇంతకు ముందే మొంథా తుఫాన్ అంటూ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ దిత్వా తుఫాన్ అంట. ఇది తమిళనాడుని ముంచేస్తోంది అంటూ తెలుస్తోంది. అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తోంది. ఆదివారం తెల్లవారుజామునకి ఇది మరింత బలపడుతుందని తెలుస్తోంది. తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరాలకు చేరే అవకాశం ఉంది. మొత్తానికి శ్రీలంకలో దిత్వా తుఫాన్ అయితే బీభత్సం సృష్టించిందట. భారీ వరదలు, కొండచర్యలు విరిగిపడడంతో 123 మంది చనిపోయారు. ఇంకా 34 మంది ఆచూకీ గల్లంతైంది. సో మన శ్రీలంకకి భారతదేశం తరపు నుంచి కొంచెం మానవతా సాయం కూడా అందిస్తున్నారు. ప్రత్యేకమైన కార్గో విమానాల్లో వాళ్ళకి సహాయక సామాన్లన్నీ పంపిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పటికే వాళ్ళకి బంగాళాఖాతం ఆనుకుని ఉన్న శ్రీలంక తీరంలో ఏర్పడిన ఈ ప్రభావం వల్ల మనకు తమిళనాడుకి అలాగే ఇంకా రాయలసీమ ప్రాంతాల్లో కూడా బాగా వర్షాలు పడే అవకాశం ఉంది. తమిళనాడుకి రెడ్ అలర్ట్ ఇచ్చారు. ముఖ్యంగా స్కూళ్ళు, కాలేజీలకంతా కూడా హాలిడేస్ ఇచ్చేసినట్టుగా తెలుస్తోంది. ఎమర్జెన్సీ టీమ్స్ కూడా ముందస్తు చర్యలు తీసుకున్నారు. కడలూరు, విల్లుపురం, చెంగల్పట్టు, పుదుచ్చేరి ప్రాంతాలు కాబట్టి రాకపోకలు కూడా ఫుల్గా బంద్ అయిపోయే అవకాశం ఉంది. అలాగే విమానాలు కూడా రద్దు చేశారు. ఏపీకి దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాలో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో వాళ్ళకి ఇప్పటికే ఈదురుగాలులతో చలి తీవ్రత పెరుగుతోంది. అలాగే ఖచ్చితంగా వర్షం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ చెప్తూ ఉన్నారు.